హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరొకసారి మరొక వీడియోతో ఈ విధంగా మనం కలుసుకుంటున్నాం. ఇంకా telangana గవర్నమెంట్, telangana కు సంబంధించినటువంటి పోలీస్ నోటిఫికేషన్స్ చాలామంది కామెంట్ చేస్తున్నారన్నమాట. అన్నా మరి telangana కు సంబంధించిన, ఏపీకి బాగానే చెప్తున్నావు, telangana కు సంబంధించిన ఏమన్నా పోలీస్ నోటిఫికేషన్స్ వస్తాయి లేదా అని చెప్పేసి మనకైతే కామెంట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి నూతనంగా telangana గవర్నమెంట్కి డీజీపీ గారు అయితే ఎంపిక అవడం జరిగిందనమాట. మరి డీజీపీ గారు ఎంపికైన వెంటనే ఒక ప్రకటన అయితే చేశారు. ఏమనంటే telangana గవర్నమెంట్లో పోలీసు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనే దాని మీద ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సుమారుగా 17,000 వేకెన్సీస్ ఉన్నట్టుగా, 17,000 వేకెన్సీస్ అంటే భారీ అంటే అతి భారీ notification అనమాట. 17,000 వేకెన్సీస్ ఖాళీలు telangana గవర్నమెంట్లో ఉన్నాయి. వీటిని భర్తీ చేయడానికి ఆల్రెడీ గవర్నమెంట్కి ప్రతిపాదనలు అయితే పంపించామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇందులో సుమారుగా 1000 పోస్టుల వరకు ఎస్ఐస్ ఉంటాయంట. ఎస్ఐ 1000 పోస్టుల వరకు ఎస్ఐ జాబ్స్ ఉంటాయని చెప్పేసి మనకైతే అప్డేట్ అందుతుంది అనమాట. అదేవిధంగా ఈ notification కూడా ఒక 6 మంత్స్ టైంలో వస్తుంది, టైం ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు వస్తుందని అడుగుతారు కాబట్టి మీరు ఒక 6 మంత్లో ఈ notification అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట ఎగ్జాక్ట్లీగా. ఎందుకంటే గవర్నమెంట్ మీద ప్రెజర్ అయితే ఉంది, నిరుద్యోగులు ఈ పోలీసులకు సంబంధించినటువంటి notification ఏమని చెప్పేసి మరి లేటెస్ట్గా అడగడం అయితే జరిగింది. అదేవిధంగా telangana సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, రేవంత్ రెడ్డి గారు భారీ సంఖ్యలో పోలీసు నియామకాలు అయితే చేపడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇటువంటి సందర్భాల్లో telangana లో ఉన్నటువంటి అభ్యర్థులు, యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే పాటించాలి. ఎందుకంటే notification దగ్గర వస్తుంది. notification దగ్గర వస్తున్నప్పుడు మన ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. బైక్ మీద రైడింగ్ చేసేటప్పుడు కానీ, బైక్ మీద అటు ఇటు వెళ్ళేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎటువంటి యాక్సిడెంట్స్ అయినా మనం ఈ పోలీసు సెలక్షన్స్కి అటెండ్ అవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుంది. యాక్సిడెంట్ అయితే మ్యాక్సిమం మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చేయడానికి ఉండదు. అదేవిధంగా telangana లో ఫెస్టివల్ కల్చర్ ఎక్కువగా ఉంటుంది. పండగ సీజన్స్ బాగా జరుగుతాయి అక్కడ. ఎందుకంటే నేను అక్కడ ఉద్యోగం చేసి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. కాబట్టి అక్కడ ఆ ఉత్సవాలు అవి జరుగుతున్నప్పుడు ఆ దావత్ అది మీరు ఎక్కువ దావత్ అంటారు కాబట్టి ఆ దావత్ అది తీసుకునేటప్పుడు కంపల్సరీగా మీరు ఎటువంటి గొడవలు కొట్లాటకి వెళ్ళకుండా ఉండాలన్నమాట. ఎందుకంటే ఎటువంటి ఎఫ్ఐఆర్ అనేది మీ మీద నమోదైనా రేపు మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయడం అయితే జరుగుతుంది. ఎస్బీ ఎంక్వైరీ అనేది ఉంటుంది. ఎస్బీ ఎంక్వైరీలో ఎటువంటి చిన్న కేసు ఉన్నా మీరు జాబ్కి డిస్క్వాలిఫై అవడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా దానికి సంబంధించినటువంటి విషయం ఏంటంటే, అన్న మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. కంపల్సరీగా అప్లై చేసుకోవచ్చు. telangana లో కాదు, దేశంలో ఎక్కడైనా నాన్ లోకల్ కోటా ఉంటుంది. 5% నాన్ లోకల్ కోటా ఉంది. నాన్ లోకల్ కోటా 5% ఉంది. లోకల్ కోటా 95%. ఈ లోకల్ కోటా ఎలా చూస్తారంటే మనం ఈ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు, ఫస్ట్ క్లాస్ నుంచి చేసుకోండి పని, ఫస్ట్ నుంచి 10th వరకు ఎక్కడైతే మనం స్టడీ చేస్తామో ఆ స్టడీ చేసినటువంటి ఏరియాని లోకల్గా పరిగణించడం అయితే జరుగుతుంది అనమాట. ఒకవేళ అక్కడ డిస్టిక్లో కూడా కొంచెం లోకల్ నాన్ లోకల్ అనే ఇష్యూ వచ్చినప్పుడు మీరు ఎక్కడైతే 3 నుంచి 10th చదువుతారో దాన్ని లోకల్గా భావించడం అయితే జరుగుతుంది. లాస్ట్ టైం అయితే 18th నుంచి 25 ఇయర్స్ వరకు ఇచ్చారన్నమాట. అక్కడ ఓపెన్ కోటాలోనే ఏజ్ రిలాక్సేషను 18 నుంచి 18 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు, ప్లస్ ఎస్సీ ఎస్టీ బీసీలకి ఒక 5 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఒక 5 ఇయర్స్ ఏజ్ సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. ఎత్తు వచ్చి 167.6, మహిళలు వచ్చి 152.5 సెంటీమీటర్స్ అనమాట. ఈ విధంగా అయితే అక్కడ సంబంధించినటువంటి భారీ అంటే భారీ notification రాబోతుంది. దయచేసి మీరు అందరూ కూడా అన్న ఇంకా notification ఎప్పుడు వస్తుంది, ఏం చదవాలి, ఎలా చదవాలి అనకుండా మీరైతే మీ వ్యక్తిగత పనులన్నీ పక్కన పెట్టేసి దయచేసి notification వస్తుంది. సడన్గా notification రేపో మాపో notification వచ్చిందనుకో మీరు ఏం చేయగలుగుతారు? కాబట్టి ప్రిపరేషన్ చేయాలి. డైలీ డైలీ కూడా ఒక 3 km వరకు రన్నింగ్ చేయండి, మంచిగా ప్రాక్టీస్ చేయండి. ఫిజికల్ ఫిట్నెస్లో ఎర్లీ మార్నింగ్ వెళ్ళి గ్రౌండ్కి వెళ్ళి రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేయండి, బాగా రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి. హై జంపు అవన్నీ కూడా కొన్ని హై జంప్ అన్నీ లాస్ట్లో వేసుకుందరు, కానీ రన్నింగ్ అయితే డైలీ రెగ్యులర్గా ఒక 3 km వరకు రన్నింగ్ చేయండి. డైలీ ఒక 6 నుంచి 8 అవర్స్, 6 నుంచి 8 అవర్స్ బుక్స్ బాగా చదవండి, బుక్స్ బాగా చదవండి. దానికి సంబంధించినటువంటి మ్యాగజైన్స్ కానీ, అదేవిధంగా న్యూస్ పేపర్స్ కానీ, ఈనాడు కానీ, అక్కడ ఉన్నటువంటి telangana కు సంబంధించిన న్యూస్ పేపర్స్ కానీ, ఈ ఆంధ్రాకి సంబంధించిన ఆంధ్రజ్యోతి కానీ, సాక్షి ఛానల్ కానీ, ఇటువంటి న్యూస్ పేపర్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మీరైతే చదవండి. notification అయితే త్వరలోనే రాబోతుంది. స్వయాన అటు సీఎం గారు కూడా ప్రకటించారు, ఇటు telangana నూతన డీజీపీ గారు కూడా దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే వెల్లడించడం జరిగింది. Okay, thank you.